Hello hi, welcome back to my channel. So నేను ఇంకా జర్మనీకి వెళ్ళేకి అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను. నాకు ప్యాకింగ్ చేసేకి మా అమ్మ, మా అవ్వ, చందన హెల్ప్ చేస్తున్నారు. చందన అంతా వీడియో చేస్తుంది, వీడియో తీస్తుంది. మేము ఆల్రెడీ అన్నీ ప్యాకింగ్ చేసాము. సో ఇంకా మేము ఇంకా అన్ని బ్యాగ్లో సర్దాలి.
మొదలు పక్కకు ఇంకేది మీరు మూడు చేసుకో.
మధ్యలో వల్లమ్మా. సో నేను ఈ వాక్యూమ్ కవర్స్ నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. సో దీంట్లో పెట్టుకోవడం వల్ల నాకు కొంచెం స్పేస్ ఉంటుంది. సో అందువల్ల నేను మొత్తం ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా వాక్యూమ్ ప్యాకింగ్ చేసుకుంటున్నా. సో ఇక్కడ ఇలా క్యాప్ పెట్టేస్తే చూడండి ఎంత స్పేస్ వచ్చిందో, మొత్తం హాఫ్ కన్నా తక్కువే అయిపోయింది. కానీ మనం ఇక్కడ చెక్ చేసుకోవాలి మొత్తం నీట్గా క్లోజ్ అయిందా లేదా అని. కొంచెం ఓపెన్ ఉన్నా కూడా మళ్ళీ మొత్తం గాలి ఎంటర్ అయ్యి మామూలుగానే అయిపోతుంది. ఇవి ఎండబెట్టిన మామిడికాయ ఒప్పులు. మన జూన్ జూలై టైంలో మా అమ్మ ఒప్పులు కోసి సేమ్ మనం ఆలు చిప్స్కి తుడుముకుంటాం కదా, అట్లా మామిడికాయనంతా పచ్చి మామిడికాయని తుడిమి ఎండబెట్టింది. పప్పులోకి వేసుకునే బాగుంటుందని.
మూడేసి బాగా గాలి పోతుంది ముందు. ఇంకా మునగాకు, ఎండబెట్టిన మునగాకు
ఇది ఎండబెట్టిన మునగాకు. ఇది
ఇంకొక కవర్లో పెడతావా?
నేను ఇంకా కరివేపాకు కూడా ఎండబెట్టించుకున్నాను.
ఏం కాదు. అదో
కరివేపాకు, మునగాకు, గోవాకు, చింతాకు ఇవన్నీ ఎండబెట్టించుకున్నా.
అది కూడా కరివేపాకు. ఇంకో కవర్ ఇచ్చిన కరివేపాకు. గోవాకి ఇది వడియాలు. ఇది కవర్ ఏం కాదా?
ఈ కవర్ ఏం కాదు.
కరివేపాకు ఇది కూడా.
ఇవి వడియాలు.
ఇవి కూడా వడియాలే. ఏమో ఇక్కడ రెండు ఉన్నాయి,
ఒకటి సగ్గు బియ్యంకి, ఒకటి మామూలు,
ఒకటి సగ్గు బియ్యంది, ఒకటి బియ్యం.
ఒకటి మామూలు బియ్యం,
ఆహా.
బియ్యం వడియాలు అయిపోయింది. కానీ ఈ ఎండుమిరపకాయలు అన్నీ ఒక సంచిలో వేసాయి. ఒక ఉంది ఎండుమిరపకాయ,
ఇవి ఎండుమిర్చి, ఇవి కాంచరకాయలు. ఇవి కిలో తీసుకుంటే ఇన్ని అయ్యాయి, కాలు కిలో కూడా లేవు. కిలో తీసుకొని ఉడకబెట్టి ఎండబెట్టింది మా అత్త, ఎండబెట్టింది ఇవి. ఇవి వేలంకి పికిల్స్, నేను హైదరాబాద్ నుంచి తెప్పించుకున్నాను. ఆవకాయ, రెడ్ చిల్లీ, టొమాటో. సో నేను పికిల్స్ కూడా ఒక టూ కిలోస్ తీసుకెళ్తున్నా. సో అన్నీ మిక్స్ కూడా తీసుకెళ్తున్నాను, అన్ని పికిల్స్ మిక్స్. ఇది ప్యాకింగ్ అంతా బాగా వస్తుంది. నేను లాస్ట్ టైం కూడా తీసుకెళ్ళా, సో లీక్ ఏం లేదు. సో నేను మళ్ళీ అందుకే ఈ పికిల్సే తీసుకెళ్తున్నాను. సో మళ్ళీ ఇంకొక కవర్లో పెట్టి నేను డైరెక్ట్గా లోపల పెట్టుకుంటాను. ఇవి పెసళ్ళు. సో నాకు పొంగల్కి ఇంకా పెసరట్టు చేసుకునేవి ఉంటాయి.
శనగబేడలు,
ఏంటి మా ఇవి? శనగలా?
శనగబేడలు,
శనగబేడలు.
శనగపిండి,
ఇది శనగపిండి. ఇవన్నీ కూడా వన్ కిలో ప్యాకెట్స్ ఇవి. నేను ఈ కవర్స్ తెచ్చుకొని సీల్ చేయించుకున్నాను, నేనే చేసుకున్నాను సీల్ కూడా. సో ఇదైతే బాగుంటుంది, సీల్ కూడా ఏం ఊడిపోదు, కవర్ కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది.
తెల్ల నువ్వులు,
ఇవి నువ్వులు, తెల్ల నువ్వులు.
తెల్ల
ఇది హాఫ్ కిలో ప్యాకెట్, ఇందాక చూపించింది నేను వన్ కిలో ప్యాకెట్.
నల్ల నువ్వులు,
ఇవి నల్ల నువ్వులు.
ధనియాల పౌడర్.
ఇది ధనియాల పౌడర్. ఇది హాఫ్ కిలోనే ఉంది కదమ్మా, ఇంకో హాఫ్ కిలో కావాలి ధనియాల పౌడర్.
ఏది పెట్టించా పెట్టించాలే. ఈ ఫ్రిడ్జ్లో తీసి చల్లగా తగ్గించాను.
మొత్తం తీసేయాలి ఫ్రిడ్జ్లో, ఇంకోసేపు పెట్టాలి అయితే బయట, ఫ్రిడ్జ్లో పెట్టొద్దు.
ఇంక పెట్టలే.
అందుకని పైన
ఆ పక్క అన్నీ నీట్గా ఉండాలి, ఈ పక్క అన్నీ గలీజ్గా ఉండాలి.
ధనియాలు.
అవును,
మళ్ళా సర్దుకుంటారులేమా. ధనియాలు,
ఎన్ని
ధనియాలు, ధనియాలు, ఇది గోంగూర ఎండిన ఎండబెట్టిన గోంగూరను, ఎండబెట్టిన గోంగూర,
ధనియాలు ఇవి. ఇది గోవాకు, ఇది ఇది కూడా ఎండబెట్టిందే. సో నేను చూసుకొని ప్లేస్ అడ్జస్ట్ చేసుకుంటున్నాను మొత్తం ఈవెన్గా వచ్చేకి.
మునగాకు పౌడర్,
ఇది మునగాకు నేను పల్లెలో మా అవ్వకి ఎండబెట్టమని చెప్తే ఎండబెట్టింది. నేను తర్వాత దీన్ని పౌడర్ కొట్టించుకున్నాను, మునగాకు పౌడర్. ఇప్పుడు ఏం లేదు కదమ్మా, తడి ఏం లేదు కదా, పెట్టేస్తా ఇంకా.
రాగి పిండి,
ఇది రాగి పిండి. నేను వెళ్ళిన తర్వాత అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. సో అన్ని బాక్సెస్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా.
జొన్న పిండి.
ఇది బియ్యం పిండి ప్లస్ ఉద్దిపిండి మిక్స్. ఇది బియ్యం పిండి త్రీ పార్ట్స్, ఉద్దిపిండి వన్ పార్ట్. ఇది త్రీ is to one ratio. దీంతో నేను కారాలు చేసుకుందామని చెప్పి వన్ కిలో తీసుకెళ్తున్నాను. సో ఇంకా కారాలు చేసుకునే కోసం ఇది కారాల మిషన్. ఓకే కదా. ఇంకా ఇది నెక్స్ట్ ఇది జొన్న పిండి ఒక టూ కిలోస్, తర్వాత రాగి పిండి కూడా నేను టూ కిలోస్ తీసుకెళ్తున్నాను. నేను చపాతీ చేసేటప్పుడు ఇప్పుడు నేను తీసుకెళ్తున్నాను కదా, మునగాకు పౌడర్, కరివేపాకు పౌడర్, జొన్న జొన్న పిండి, ఇంకా రాగి పిండి, ఇవన్నీ కూడా పిండి తడుపుతాం కదా, సో అన్నీ ఒక్కొక్క స్పూన్ వేస్తాను చపాతీ పిండితో పాటు. ఇవన్నీ ఒక స్పూన్ వేసి తర్వాత చపాతీ చేసుకుంటాను. సో అందువల్ల టూ కిలోస్ తీసుకెళ్తున్నాను. నాకు సుమారుగా ఒక సిక్స్ మంత్స్ వస్తుంది అనుకుంటున్నా. సో ఇవి ఇంకా స్పైసెస్, ఇవి బిర్యానీ ఆకు, లవంగం, జాజికాయి, ఇది స్టార్ అనాస పువ్వు అనుకుంటాను తెలుగులో. ఇంకా ఇవి చెక్క, మిరియాలు, ఆవాలు, జీలకర్ర, ఇవన్నీ తీసుకెళ్తున్నాను. ఇంకా ఇవేమో అన్ని మసాలా ప్యాకెట్స్. ఇవి బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, సాంబార్ పౌడర్, ఇంకా గులాబ్ జామున్ కూడా తీసుకెళ్తున్నాను ఒక టూ ప్యాకెట్స్. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇంకా అక్కడ తీసుకుంటాను ఇవి అయిపోయిన తర్వాత.
అది
రసం పౌడర్ ఇవన్నీ కూడా తీసుకెళ్తున్నాను. సో ఇది జ్యూసర్ అనమాట. నేను లాస్ట్ టైం మిక్సీ తీసుకెళ్ళినప్పుడు నాకు ఇంకా వెయిట్ సరిపోక నేను లాస్ట్ టైం జ్యూసర్ తీసుకెళ్ళలేదు. సో ఇంక ఇప్పుడు తీసుకెళ్తున్నాను జ్యూసర్. ఇదేమో చిన్న మిక్సీ, నాకు వెళ్ళగానే ఇది పాడైపోయింది, కింద బ్లేడ్ పోయింది. సో ఇప్పుడు రిపేర్ చేయించుకొని నేను మళ్ళీ తీసుకెళ్తున్నాను. సో ఇది చెస్ బోర్డ్. ఇంకా అక్కడ వింటర్లో ఇంకా బయటికి వెళ్ళి ఏమి ఎంటర్టైన్ అవ్వలేం కదా, సో అందువల్ల ఈ చెస్ బోర్డ్ ఉంటుందిలే టైం పాస్కి అని తీసుకెళ్తున్నాను. ఈసారి నాకు వెయిట్ ఉంది, సో వెయిట్ ఉందని చెప్పి ఇంకా చెస్ బోర్డ్ తీసుకున్నాను. ఇంక ఇవి పప్పులు. ఇంకా నేను శనక్కాయ పప్పులు కూడా ఒక టూ కిలోస్ తీసుకెళ్తున్నా. సో ఇది శనక్కాయ పప్పులు ఒక టూ కిలోస్ తీసుకెళ్తున్నాను. ఇంకా కొన్ని ప్యాన్స్ కూడా తీసుకెళ్ తీసుకున్నాను. నేను ఇవి అన్నీ కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. సో పూరీ కోసం కానీ, కారాలు చేసుకునే కానీ, ఆయిల్ ఫ్రై చేసుకునే కానీ చెప్పి ఈ కడాయి తీసుకున్నాను. ఇంకా కొన్ని బాక్సెస్ నాకు వెయిట్ సరిపోతే ఇంకా లాస్ట్లో చూసుకొని నేను కొన్ని ఇంకా బాక్సెస్ తీసుకెళ్దాం అనుకున్నాను, నార్మల్ క్యారీ బాక్స్. సో ఇది ఇంగువ. ప్రజెంట్ అయితే ఇంతే నాది మొత్తం. ఇప్పుడు అన్నీ ప్యాక్ చేసుకున్న తర్వాత నేను వెయిట్ చూసుకోవాలి.
అదిమ్మా.
వెయిట్ చూసుకొని ఇంకా అడ్జస్ట్ చేసుకుంటాను. ఇంకేమైనా తక్కువ ఉంటే ఇంకా ఏదైనా పెట్టుకోవాలి. సో ఇది బ్లెండర్, ఇది నేను ఇది అమెజాన్లో పెట్టుకున్నాను. నేను ముందు కూడా కాలేజ్లో ఉన్నప్పుడు నా దగ్గర ఆల్రెడీ ఉండేది. సో జ్యూస్ వేసుకోవచ్చు, ఇంకా చట్నీ, ఇంకేమైనా పొడి కూడా కొట్టుకోవచ్చు. సో ఆ చిన్న జార్ త్వరగా పోతుందేమో అని చెప్పి ఇది ఒకటి ఉన్నీలే సేఫ్ సైడ్ అని తీసుకెళ్తున్నాను. లాస్ట్లో వెయిట్ చూసుకొని పెట్టుకుంటాను. కానీ ఇదైతే బాగుంటుంది, నా దగ్గర ఆల్రెడీ ఉండేది, ఆల్రెడీ త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నాను. అదైతే చాలా బాగుంది, ఇప్పటికి కూడా వర్క్ చేస్తుంది. ఇక్కడ ఇక్కడే ఉంది ఇంట్లో. ఇంకా ఇప్పుడు నేను కొత్తది తీసుకెళ్తున్నాను అక్కడికి. బ్లెండర్కి టూ జార్స్ వచ్చాయి, ఒకటి చిన్న జార్, ఒకటి పెద్ద జార్, ఇంకొకటి టంబ్లర్ కూడా ఉంది. సో ఇది టంబ్లర్, దీని క్యాప్ అన్నమాట. ఒక బ్యాగ్ అయిపోయింది మొత్తం ప్యాకింగ్. సో అన్నీ నేను ఇలా సెట్ చేసుకున్నాను. ఇది మొత్తం ట్వంటీ త్రీ కిలోస్ ఉంది. ఇంకా ఇంకొక బ్యాగ్ నేను నెక్స్ట్ ప్యాక్ చేసుకుంటాను. నాకు ఇంకా వెయిట్ మిగులుతుంది అనుకుంటున్నా, ఇంకా కొన్నే ఉన్నాయి. చూసుకొని నెక్స్ట్ ఇంకా ఏమేమి తీసుకెళ్ళొచ్చో అడ్జస్ట్ చేసుకుంటాను నెక్స్ట్ ట్వంటీ త్రీ కిలోస్కి. ఓకే, ఒక బ్యాగ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ బ్యాగ్.
ఇవన్నీ చూసి నేను ఇంకా తక్కువ వెయిటే ఉంటుంది, నాకు ఇంకా చాలా వెయిట్ ఉంటుంది అనుకున్నాను. చూస్తే ఆల్రెడీ ఇవి నైన్టీన్ కేజెస్ ఉంది. ఇంకా కొన్ని స్వీట్స్ పెట్టుకోవాలి. స్వీట్స్ పెట్టుకుంటే ఇంకా ట్వంటీ త్రీ కేజెస్ అవుతుంది. స్వీట్స్ ఇంకొక బ్లెండర్ పెట్టుకుంటున్నాను. సో అవన్నీ కలిపితే నాకు వెయిట్ సరిపోతుంది. ఇంకా శారీస్ కూడా ఉన్నాయి. ఇంకా నాకు check in bag check in bag అయిపోయింది. క్యాబిన్ బ్యాగ్ సెవెన్ కేజెస్ ఉన్నాయి. దాంట్లో ఇంకా కొన్ని శారీస్, ఇంకొక లెహెంగా ఉంది. నేను అవన్నీ కూడా నేను క్యాబిన్ బ్యాగ్లో పెట్టుకుందాం అనుకుంటున్నా. సో ఫైనల్గా నా ప్యాకింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా క్యాబిన్ బ్యాగ్ కూడా నేను ఇవాళ ప్యాక్ చేసేసుకుంటాను. So thanks for watching. Please like, share and subscribe to my channel. Bye bye.